వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా.
ఏ కాడ? పెందల కాడ. తొమ్మిది గంటలు కాదు కాదు పది గంటలు కాదు, పంపుము దేవా అన్నప్పుడు కాదు. ఎప్పుడు వచ్చారు? కొంతమంది వస్తారండి బాబు, లాస్ట్లో అయ్యగారు దీవెన వచ్చే టైంకి వచ్చి అలా కనపడి టాటా బాయ్ సీ అంటారు. విచారకరమైన సంగతి. ఏ కాడ అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ప్రియ సంగమ, ఆధ్యాత్మిక కుమారుడుగా, అన్నగా, తమ్ముడుగా అడుగుతున్నాను. వేకువ జామునే లేచి దేవునితో మాట్లాడి, వేకువ జామునే లేచి దేవునితో విచారించి, వేకువ జామునే లేచి దేవుని పాదముల దగ్గర సమయము గడపాలనే అనుభవము, ఆశ. Let me put it this way. Do you have the desire to spend time in the presence of God early in the morning? Do you have the desire to talk to God in the morning? ప్రొద్దున వేకువజామునే లేచిన వెంటనే దేవునితో మాట్లాడాలి, వేకువజామునే లేచిన వెంటనే ప్రార్థన చేయాలి అనే కోరిక నీలో ఉన్నదా? You need to have a relationship with God. దేవునితో సంబంధము. ఈ మధ్యనే నేను మూడు సంవత్సరాలుగా నేను తిరుగుతున్నాను, ఆయా దేశ విదేశాల్లో తిరుగుతూ క్రైస్తత్వము అంటే ఏదో మతాలు మార్చేస్తున్నారు, ప్రాముఖ్యంగా ఇంట్లో అంటున్నారు. I'm going to tell you, I have studied the word. ఆ ఇతర మత గ్రంథాలు చదివి, నేను బైబిల్ క్షుణ్ణంగా చదివి, నేను బైబిల్ సెమినరీకి వెళ్ళి అనేక ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తున్నా. నేను I can tell with the boldness, with the authority of the word of God, Christianity is not a religion. Christianity is a lifestyle. యేసు ప్రభు వారు మతాన్ని స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఒక కుల వ్యవస్థ స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఒక పొలిటికల్ పార్టీ స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అనగా నశించు వారిని వెదక రక్షించుటకు. మానవారి అంధకారంలో ఉన్న మానవుడు, ఆ నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్న మానవుడు, పాపముతో నిండి ఉన్న మానవుడు, దేవునికి దూరంగా ఉన్న మానవుడిని వెదకి రక్షించి శాంతి సమాధానము ఇయ్యాలని, ఆ మానవుడికి ఆనందము సంతోషము ఇయ్యాలని, ఆ మానవుడికి ఒక నిత్య ఎటర్నిటీ పరలోకము ఆ మానవుడికి ఇయ్యాలి అనే తాపత్రంతో యేసు ప్రభు వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడలేము. క్రైస్తవుడు ఎవరు? క్రైస్తవుడు who is a Christian అనగా యేసు ప్రభువుని తన ద్వారాలని, తన హృదయ ద్వారాలను తెరిచి యేసు ప్రభుని హృదయంలోకి ఆహ్వానించి యేసు ప్రభు బోధించిన బోధ ప్రకారము జీవించేవాడు. సిలువలో ఆయన కార్చిన రక్తములో నాకు పాప క్షమాపణ ఉందని గుర్తెరిగి హృదయంలో ఆహ్వానించి నోరుతో నేను పాపిని ప్రభువా అని ఒప్పుకొని దేవుని వాక్య ప్రకారము జీవించేవాడు నిజమైన క్రైస్తవుడు. అందుకే నాన్నగారు ప్రార్థించి మేము పనిచేసే నాన్నగారు స్టార్ట్ స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్కి యేసు అనుచరులు అని పేరు పెట్టారు. ఎవరు యేసు అనుచరులు అనగా యేసు రక్తము చేత కడగబడి వాళ్ళ పాపములు ఒప్పుకొని యేసును వెంబడించేవారు యేసు అనుచరులు. ఈ సమయంలో అడుగుతున్నాను, వేకువ జామునే లేచి ప్రార్థించే అలవాటు మీ జీవితంలో ఉన్నదా? కుటుంబంగా ప్రార్థించే అలవాటు మీ జీవితంలో ఉన్నదా? భార్య భర్తగా ప్రార్థించే ఆ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? కదూ. అనేక సార్లు వివాహమైన మొదటి దినాల్లో ఎంత ప్రేమ, వివాహమైన మొదటి దినాల్లో అసలు ఏ రీతిగా అంటే అసలు ప్రొద్దున లేచిన వెంటనే భర్త చూస్తే భార్య మోకాళ్ళ మీద ఉంటుంది, భార్య చూస్తే భర్త మోకాళ్ళ మీద ఉంటుంది. ప్రారంభ దినాల్లో పెళ్ళి అయిపోయి ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మోకాళ్ళ లేదు, ప్రార్థన లేదు, ఏ లేదు. ఎంత విచారం కాదు. అనేక సార్లు మన జీవితంలో రక్షింపబడిన మొదటి దినాల్లో ఊరంతా దేవుడు ఏం చేశాడో నీ జీవితంలో, ఎటువంటి జీవితంలో నుంచి నిన్ను రక్షించాడో ఊరంతా చెప్పాలనే తాపత్రయం. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత రాను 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 ఆ మంట చల్లారిపోతుంది అంతే. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, the desire. అక్కడ స్త్రీలు అక్కడ స్త్రీలు వచ్చి యేసుని చూడాలని, యేసుకు తైలాలు పెట్టాలి అనే ఆ ఉద్దేశంతో వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం.